M NEWS కి స్వాగతం. రాష్ట్ర అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అభ్యర్థుల నామినేషన్ల పరిశీలన కార్యక్రమాన్ని పిఠాపురం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పిఠాపురం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎస్ రామసుందర్రెడ్డి చేపట్టారు. పోటీలో ఉన్న అభ్యర్థులు దాఖలు చేసిన నామినేషన్ పత్రాలు నిశితంగా పరిశీలించారు. అనంతరం ఎలక్షన్ రిటర్నింగ్ అధికారి రామసుందర్రెడ్డి మీడియాకు వివరాలు వెల్లడిస్తూ జాతీయ ప్రాంతాల పార్టీల అభ్యర్థులు, ఇండిపెండెంట్ అభ్యర్థులతో సహా మొత్తం ఇరవై రెండు మంది అభ్యర్థుల నామినేషన్లను ఆమోదించామని తెలిపారు.
మనకు పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి స్క్రూటినీ అయిపోయిందండి. టోటల్గా మనకు ఇరవై మూడు మంది క్యాండిడేట్స్ ముప్పై ఐదు సెట్స్ ఆఫ్ నామినేషన్స్ ఫైల్ చేయడం జరిగింది. ఈ ముప్పై ఐదు నామినేషన్స్ కూడా ఈరోజు మనం స్క్రూటినైజ్ చేసాము. మనం దీంట్లో ఒక క్యాండిడేట్ మనకి సబ్స్టిట్యూట్ క్యాండిడేట్గా మనకు వేయడం జరిగింది. So main candidate nomination accept చేయడంతో ఆ substitute candidate part one of the nomination paper ఒకటే ఫిల్ చేయడంతో సబ్స్టిట్యూట్ క్యాండిడేట్ నామినేషన్ రిజెక్ట్ చేశాము. మిగతా థర్టీ ఫోర్ సెట్స్ are కరెక్ట్గా ఉన్నాయి. అంటే ఇరవై రెండు మంది క్యాండిడేట్స్ నామినేషన్స్ కరెక్ట్గా ఉన్నాయి, అవన్నీ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ మనకు ఇరవై తొమ్మిదో తారీఖు మూడు గంటల వరకు మనకు విత్డ్రాయల్ టైం ఉంది. ఆ విత్డ్రాయల్ అయిపోతూనే మనకి సింబల్స్ అలాట్మెంట్ జరుగుతుంది. అలాగే మనకి ఆ రోజు లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు తెలుగు అక్షరమాల ప్రకారం వాళ్ళ పేర్ల ప్రకారము రిజిస్టర్డ్ పార్టీస్, ఆ తర్వాత recognised parties, sorry recognised parties first ఉంటాయి, ఆ తర్వాత రిజిస్టర్డ్ పార్టీస్ నెక్స్ట్ ఉంటాయి, ఆ తర్వాత ఇండిపెండెంట్స్ ఉంటారు. ఈ ఆర్డర్లో మనకు మనకు ఇరవై తొమ్మిదో తారీఖు మూడు గంటల తర్వాత తయారవుతుంది మనకు. అప్పుడు మనకు లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వస్తుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.